పాస్తా ఎందుకమ్మా, మన ఇంట్లో పాస్తా ఎవ్వరు తినరు.
ఇది పాస్తానా?
పాస్తా ఎందుకు?
అయ్యో, నేను వడియాలు వడియాలు చేసేటి
మరి ఏమనుకున్నాను?
వడియాలనుకుందంట మా అత్తమ్మ పాస్తా అని చూసి.
అవి మొన్నటిదాకా గొట్టాలు మీరు తినలేదా అని అవే అనుకో.
అవి కావు, నూనెలో వేయించేవనుకున్నావా? అంటే రోజు హ్యాపీగా తిని ఇంట్లో కూర్చుందాం అత్తమ్మ అంటే లేదు, Supermarket తీసుకెళ్ళమనింది. మా అత్తమ్మని Supermarket తీసుకొస్తే మీలో చాలా మంది ఎంజాయ్ చేస్తారు కదా, మీ అందరి కోసం వీడియో చేస్తున్నాను, ఎంజాయ్ చేయండి. రా అత్తమ్మ, మేము ఇద్దరమే వస్తామంటే చెర్రీ బెర్రీ కూడా వస్తా అన్నారు.
హాలిడే కదా, హాలిడే కనుక పిల్లలు కూడా వచ్చిండ్రు.
ఎవరి లిస్టు వాళ్ళు రాసుకున్నారు. మనకేంటి బిల్లు కట్టేది మా ఆయన కదా, కార్డు తీసుకొని వచ్చా.
అది తీసుకో.
యశ్ వాళ్ళు లేరు, జాలాదికి వెళ్ళారు. సో ఈరోజు షూట్ ధ్రువ్ చేస్తున్నాడు మా పెద్ద అబ్బాయి. కమ్ రండి వెళ్దాం లోపలికి. ఇది లింగంపల్లిలో ఉండే విజేత స్టార్ట్ చేస్తుంది.
ఇట్లా ఇక్కడ ఇక్కడ నుండి
ఫస్ట్ ఏం తీసుకుంటున్నామమ్మా?
బ్రష్లు తీసుకోవాలమ్మా.
ఫ్రెష్లా ఫోర్ ప్యాక్ తీసుకున్నా, టూ ప్యాక్ ఫోర్ ప్యాక్ తీసుకున్నా
ఇంకొకటి కూడా తీసుకోరాదు. ఇంకా ఇది వద్దు, ఇది లేకుండా ఇది లేకుండా
చాలే. ఉండని, ట్రావెల్కి వెళ్తున్నా కదా నాకు యూజ్ అవుతుంది.
లిక్విడ్స్ అవి.
ఇవన్నీ. హలో, ఎలా ఉన్నారు? బాగున్నా.
ఇంకా
ఇంకా కావాలా? ఇంకొక టూ అంట తీయరా. అంటే మా అత్తమ్మ వచ్చినప్పుడల్లా రెండు మూడు నెలలకు ఒకటేసారి చేస్తుంది కదా, ఊరికే రావాల్సిన అవసరం ఉండదు. అది కాదు, ఇది బ్లూ.
అది అవే. ఇంకొకటి
ఇంకొకటంట, ఆవిడ స్టూల్ తీసుకొస్తుందంట. అమ్మ ఇదేదో ఆఫర్ ఉందమ్మా, సర్ఫ్ ఎక్సెల్
ఏ సర్ఫ్ ఎక్సెల్ అది వాసన రాకుండా కదా.
లిక్విడ్ అంటున్నావు కదా. ఆహా, నీకు అది కంఫర్ట్ కావాలా? ఇది లిక్విడ్ వద్దా?
కం
కంఫర్ట్ ఎక్కడుందండి? సరే,
ఇది బట్టలు ఉతికేది కదని, ఇది వాసన వస్తుందా?
అవును.
రాదుగా.
ఆహా, అది కంఫర్ట్ వేరే.
కంఫర్ట్ కావాలి మనం.
చాలండి.
సిక్స్త్ క్లాసా? నీ పేరేంటి?
ఇప్పుడు ఇది
మీ మమ్మీ ముద్దు పేర్లోనే పిలుస్తాను నేను. ఒరిజినల్ పేర్లు తెలీదు మాకు.
విధు అమ్మ పేస్ట్ ఉందా?
ఆహా.
పేస్ట్లు ఉన్నాయి వద్దు. మొన్న వీళ్ళది తెచ్చిన మీది ఉన్నది అలా చూసిన.
హ్యాండ్ వాష్ ఉన్నాయా?
హ్యాండ్ వాష్లు లేవు. మొన్న రెండు వేస్తే తీసేసిండు.
హ్యాండ్ వాష్
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని రెండు వేసిన కాదని తీసేసిండు.
ఒకటేదా?
ఇంకోటి వెయ్యమ్మా, ఒకటి అప్పుడే అయిపోయింది మొన్న తీసుకుపోయింది.
పెద్దది తీసుకుందాం అయితే.
మరి పెద్దదాన్ని
నాకు తెలుసు.
అవి తీసుకున్నానా? Buy one get one free Dettol ఉంది. ఓకే చలో.
చూడంటే కూడా చూడాడు అసలు.
ఎవరు కన్ననా?
అయితే
అమ్మ నీ సోప్స్ డెటాల్, నీ సోప్స్ ఉన్నాయా?
మా బట్టల సబ్బులు బట్టల సబ్బులు నాకున్నాయి డెటాలు.
నీ డెటాల్ సోప్స్ ఉన్నాయా?
ఇది సంతూర్ సబ్బు తీసుకోవాలి, సంతూర్ సబ్బు
ఓకే
అట్లా ప్యాక్ చేసుకుంటా. ఇంకోటి అట్లా అది నాన్న మీ సబ్బులు లేవా ఈడ?
నెక్స్ట్ నా ఉన్నాయి, నాకు సరిపోతాయి, నాకు సరిపోతాయి.
ఉన్నాయి కదా బెట్ట, తీసుకో రెండు.
ఉన్నాయమ్మా నా దగ్గర సిక్స్ ఉన్నాయి. ఆల్ మంత్స్ సిక్స్ సోప్స్ ఉన్నాయమ్మా, చాలు. దా టూ నామ్స్ తీసుకుందాం. టూ
ఓ కాంప్లెక్స్
సో అత్తమ్మతో ఇలా స్టార్ట్ అయింది. ఇంకా వీళ్ళిద్దరు ఫుల్ హ్యాపీ, మొత్తం అది నిండే వరకు వీళ్ళు ఆగరు.
థర్డ్ వన్ స్టార్ట్
ఇవి బాగున్నాయి చూడు. ఇంకొకటి తీసుకోనా? ఇవి దే ఇది పట్టుకోబేట, దేవుడికి పెట్టే బెల్లం అనమాట. చిన్న చిన్న ఉండలు ఉన్నాయి చూసారా, రోజు నైవేద్యం పెట్టడానికి బాగుంటాయి చాలా. డీమార్ట్లో కూడా దొరుకుతాయి ఇవి. ఇవి తీసుకో అమ్మా, వద్దు, ఇవి బాగున్నాయి. టూ డబ్బాలు సరిపోతాయా? రెండు
చాలు
అదండి. గోధుమ పిండి,
తీసుకుందాం.
పాస్తా ఎందుకమ్మా, మన ఇంట్లో పాస్తా ఎవ్వరు తినరు.
ఇది పాస్తానా?
అవును.
పాస్తా ఎందుకు?
అయ్యో నేను వడియాలు వడియాలు చేసేటి
నేను చేస్తానేమో అనుకోను.
వడియాలనుకుందంట పాస్తా, పాస్తా అని చూసి.
అవి మొన్నటిదాకా గొట్టాలు మీరు తినలేదా అని అవి అనుకో.
అవి కావు, నూనెలో వేయించేవనుకున్నావా?
అవి అటు సైడ్ ఉన్నాయి.
ఆట
అత్తమ్మ
అమ్మ పాప వేసింది.
నడు.
ఈ ప్యాకెట్ని చూసి పాస్తాని చూసి గొట్టాలనుకు
పాపడాలు వద్దు, ఉన్నాయి మొన్న తెచ్చినాయి.
సరే
పాస్తాని చూసి గొట్టాలనుకుందంట, నూనెలో వేయించుకొని తినొచ్చు
డాడీ హార్లిక్స్
వద్దు బేటా, అవి వద్దు.
వడియాలనుకుందంట.
హార్లిక్స్
హార్లిక్సా?
మా అన్న అడుగుతున్నాడు.
హార్లిక్స్ పట్టుకురాపో డబ్బా.
నువ్వు నువ్వు ఇది చూస్తున్నాను పట్టుకో.
వా కేజీది
అత్తమ్మ గులాబ్ జామ్ మిక్స్ ఇంట్లో ఉన్నాయా?
లేదు లేవు, తీసుకో.
తీసుకోనా? గులాబ్ జామ్ చేసి చాలా రోజులైంది. అమ్మ పప్పులు అడిగినావు కదా, పప్పులు ఏం తీసుకోవాలి?
ఇక్కడ తీసుకుందాం.
ఇవి లూజ్ తీసుకో అమ్మా.
అవి ఈ
సాల్ట్ నేను తీసుకుంటుందా?
సాల్ట్ ప్యాకెట్
శనగపప్పు తీసుకోనా? శనగపప్పు తీసుకోనా?
వద్దు, ఉంది శనగపప్పు కేజీ.
పెసరపప్పు
ఇది ఒక కిలో తీసుకో. పెసరపప్పు ఒక కిలో, అది రెండు కిలోలు. పొట్టుపప్పు, పొట్టుపప్పు ఉందో చూడు.
ఏది? రెండు కిలోల కందిపప్ప ప్యాకెట్. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? Thank you, thank you so much. ఇది బేసను, బియ్యం పిండి, బాజ్రా, ఇది జొన్న. ఎంత కావాలి? కిలో తీసుకున్నా?
తీసుకో, కిలో తింటారుగా చేస్తా.
ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ,
ఇడ్లీ రవ్వ తీసుకో ఒక కేజీ.
ఇది బొంబాయి రవ్వ.
ఉప్మా రవ్వ కూడా తీసుకోమ్మా, బొంబాయి రవ్వ కూడా ఓ వన్ కేజీ.
ఉప్మా రవ్వ ఎంత? రెండా? టూ ఎంతకు?
ఇడ్లీ రవ్వ వన్ కేజీ.
ఇగో ఇది ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ ఎంతమ్మా?
గ్రీన్ శనగలు ఉంటలేవేంది ఈడ? ఏంటి ఏం తీస్తున్నావమ్మా?
ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ.
గ్రీన్ శనగలు లేవా?
శనగలా?
అత్తమ్మ ఇవి డిస్కో అటుకులు తీసుకొని అటుకులు చేసుకుందామమ్మా. ఇవి బాస్మతి రైస్ నేను పులావ్ చేసినప్పుడు ఎక్కడ తీసుకుంటారని చాలామంది నా కుకరీ షోకి అడుగుతూ ఉంటారు. విజేత సూపర్ మార్కెట్లో వన్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ రూపీస్కి చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇలా ఉంటాయి, చూపిస్తాను రండి. నేను రెగ్యులర్గా బిర్యానీ చేసినప్పుడు ఈ రైసే వాడతాను. మీరు కనుక విజేత సూపర్ మార్కెట్కి వెళ్తే ట్రై చేయండి. బాస్మతి రైస్ నాకు ఇక్కడైతే నచ్చుతాయి. ఎన్ని కేజీస్ కావాలమ్మా? త్రీ కేజీస్ అయినా. ఈ బియ్యం చాలా బాగుంటాయి. ఒక వన్ అవర్ ముందు నానబెట్టేస్తే మంచిగా అవుతుంది అసలు.
అమ్మా
పులావ్ అయినా సరే, బిర్యానీ అయినా సరే రెగ్యులర్గా నేను ఇవే రైస్ యూస్ చేస్తూ ఉంటా. వన్ అవర్ అయితే ఖచ్చితంగా నానబెట్టండి కడిగాక. ఎక్కడుంటారా మీరు?
మ్యామ్ ఇక్కడ రంగప్రసాద్ రెసిడెన్సీలో ఉంటాం Seventh class ma'am.
ఏ క్లాస్ చదువుతున్నావు? All the best.
మీరు ఎక్కడ ఉంటారు మ్యామ్?
మేము ఎంఐజీలో ఉంటాం రా. You can call me aunty, ma'am ఏం కాదు. నా కిడ్స్ కూడా నీ ఏజే. బాయ్ నాన్న.
అండ్ ఆశీర్వాదే వాడతాను ఇంట్లో కూడా. ఇంటి దగ్గర యాక్చువల్లీ గోధుమ పిండి పట్టించే వాళ్ళు ఉంటారు, అక్కడ పట్టిస్తాను, లేకపోతే ఆశీర్వాద్ వాడతాము. మామూలుగా అయితే ఇక్కడ ఉండే లూజ్ వే పప్పులు తీసుకొని వెళ్తాం. డీమార్ట్కి వస్తాం, విజేతాకు వస్తాం, రెగ్యులర్గా ఇక్కడ షాపింగ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ సోడెక్సో పాస్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా విజేతాకు వచ్చి తీసుకుంటూ ఉంటాం అన్నమాట. రండి, అత్తమ్మ ఏదో చూస్తుంది. దొరికిందా ఇంగువ?
ఫ్రీ.
ఇంకా వేసేయమ్మ. ఇంకేం కావాలి?
ఇదేంటి గోధుమ పిండి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని ఇచ్చిండ్రు, తీసుకుందామా?
అవును కొనుక్కుందామా?
ఆ.
ఆఫర్లో ఉంది విజేత, అది బాగానే ఉంటుంది.
ఇది అది కదమ్మా, అన్నీ కలిపిన పిండి అనుకుంది.
కాదు ఉట్టి గోధు ఉట్టి గోధుమ పిండి ఇది, అన్నీ కలిపింది కాదు.
ఉమ్, తీసుకో, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఉంది కదా.
Zero maida, hundred percent atta.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అట, తీసేద్దాం.
ఉమ్,
ఇవన్నీ ఏంటి అమ్మా?
ఏ free biscuit?
Sugar free biscuits.
ఆ,
Free biscuits కాదు, షుగర్ ఫ్రీ బిస్కెట్స్.
అదే షుగర్ ఫ్రీ అంటున్నా నేను. ఫ్రీ ఎవరు ఇస్తారమ్మా?
నువ్వు <laughs> నువ్వు నీ బిస్కెట్స్ ఏంటి బంగారం?
ఇది ఒకటేనా?
ఇక్కడ ఈ చిన్న చిన్న బౌల్స్ బాగున్నాయి, అంటే షోలో పెట్టడానికి. గ్లాస్ అయితే ఊరికే పగిలిపోతున్నాయి, ఇవైతే బాగున్నాయి. థర్టీ ఎయిట్ అంట. ఈ షేప్ కూడా చాలా బాగున్నాయి చూడండి.
One hour.
So buy one get one free ఉన్నాయి. యాక్చువల్లీ seven హండ్రెడ్కి two అనమాట.
Four thirty five correct five
నివ్యా చాలా బాగుంటుంది. సో ఇవి ఫోర్ తీసేసుకున్నాను, ఇంకా వస్తూనే ఉన్నాయి. చలో బిల్డింగ్కి వెళ్దాం, ఇంకా అయిపోయింది. మొత్తానికి బిల్డింగ్ దగ్గరకు వచ్చేసాము. ఊరికి అలా టైంపాస్ కోసం వీడియో తీసాము, ఎంజాయ్ చేసేయండి.
చిన్ని ఆగు.
మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.